ప్రాణ విద్య 68 నిన్నటి తరువాయి భాగం. ఒకసారి పరమహంస విశుద్ధానంద వద్దకు ఒక శ్రద్ధ కలిగిన భక్తుడు వచ్చి అతని తెగిన రుద్రాక్షమాలను ఆయనకిచ్చి దాన్ని శాస్త్రోక్తంగా మళ్ళీ మంచి మాలగా తయారు చేసి ఇమ్మని కోరాడు. పరమహంస మాలను తన చేతిలోకి తీసుకుని తన పిడికిలో పెట్టుకుని పిడికిలి మూసి గాలిలో 2-3 సార్లు చేతిని తిప్పారు. తర్వాత దానిని శిష్యుడికి ఇది తీసుకో, తయారైంది అంటూ ఇచ్చారు. మాల చాలా చక్కగా తయారై ఉంది. ఇంత తొందరగా ఎలా తయారైంది? ఈ ప్రశ్నకు సమాధానంగా ఆయనే గుప్త విషయాన్ని సామాన్య విషయంగా చేయటం బుద్ధి ద్వారా జరుగుతుంది. అయితే ఒక విషయం తెలుసుకో, క్షణ విజ్ఞానం యొక్క ప్రయోగం ద్వారా తయారు చేశాను. దీనితో పృథ్వీ యొక్క ఒక్క క్షణం ఒక సంవత్సరం కాలం ముందుకు జరపవచ్చు. ఒక మహానుభావుడు సమయాన్ని వెనుకకు ముందుకు జరపడం చాలా అసాధారణ స్థితి మరియు అవస్థల్లో చేయవచ్చు. కాలం యొక్క ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేస్తే ఎప్పుడు అతడు యువకుడి నుంచి ముసలోడయ్యాక ఎలా అయ్యాడో తెలియనే తెలీదు. ఈ మధ్యలో అతను ఎంత పెద్ద పెద్ద కార్యక్రమాలు చేశావో కనీసం గుర్తు కూడా ఉండదు. ఇంత తక్కువ కాలంలో ఎన్నో జన్మలలో చేసే పనిని ఇంత తొందరగా స్వల్ప వ్యవధిలో ఎలా చేశావా అని ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వేరొక వైపు ఇంకొక రకం మనుషులు ఉన్నారు. వీరికి ఇది పెద్ద పర్వతంలాగా అగపడుతూ ఉంటుంది. సమయం ముందుకే జరగదు. కాలం ఎవరి కోసం తగ్గదు, పెరగదు, విస్తరించదు, ముడుచుకుపోదు. ఇవి రెండు భిన్నమైన జీవిత విధానాల భిన్న పద్ధతుల సమయం అందరికీ ఒకేలాగా ఉంటుంది. కాలం యొక్క శక్తి అపరిమితమైనది. మనం మహాకాలుడిని ఉపాసన చేస్తాం, కానీ మహాకాలుడి తత్వదర్శనాన్ని అర్థం చేసుకోకుండా ఉన్నాం. ఏ రోజైతే మనం కాలం అనగా సమయాన్ని గుర్తిస్తామో, జీవితంలో దాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటామో, అప్పుడు మహాకాలుణ్ణి మహాకాళిని నిజంగా పూజించినట్టే. ఆ రోజు నుంచి అనాయాసంగా కలిగే శ్రేయస్సు మంట ఇంధనంలో కలిస్తేనే ప్రజ్వలిస్తుంది.
కట్టెలు తడిగా ఉన్నప్పుడు మంట పెడితే దాని నుంచి గాఢమైన పొగ రావటమే కాక మండటం ఆరటం జరుగుతూ ఉంటుంది. దీన్నే ఎండిన ఇంధనాన్ని కనుక వెలిగిస్తే కానీ లోపల వరకు ప్రవేశించి మంట అధికంగా వస్తుంది, తొందరగా విస్తరిస్తుంది, మంట వేగం కూడా పెరుగుతుంది. ఈ విభిన్నతలకు కారణం నిప్పు మరియు ఇంధనం కలవటం వల్ల వచ్చే అగ్ని గురించిన సిద్ధాంతాల్లో ఉన్న తేడా అని గమనించవచ్చు. ఇవి అసమానమైన రోజులు, ఒకవైపు అసంతులనము, ప్రక్కదారి పట్టిన దుర్గతి కనిపిస్తుంది. రెండో వైపు పరివర్తన ప్రక్రియ కనురెప్ప పాటల్లో జరగటం కనిపిస్తుంది. నిశ్చయంగా రాబోయే రోజులు పైకి ఎదగటానికి, ఎదిగించటానికి వీరిలో ఎవరి భూమిక ఉంటే వారిని దేవదూతలుగా పరిగణలోకి వస్తారు. అన్ని పనుల్లో మన సొంత తెలివి, వివేకమును, ఈశ్వరీయ అనుగ్రహము లభిస్తుంది. ఈ సమన్వయంలో ఉత్పన్నమయ్యే శక్తికి లెక్క కట్టలేము. చేతిలో శక్తి ఉంటే పనిలో కఠినత ఉండదు. భావనలో ప్రఖరత ఉంటూ పరిస్థితులు దుర్బలమైనప్పటికీ సఫలత ప్రాప్తిస్తుంది. ఎవరైతే భగవంతుడిలో లీనం కావాలని ప్రయత్నిస్తున్నారో వారిని కలిసేందుకు గజ వందమాగదులతో భగవంతుడు స్వయంగా విచ్చేస్తాడు. ఇది తథ్యం. ఎల్లవేళలా గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. సశేషం.